హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఏంటనుకుంటున్నారా? చూడగానే ఏంటి చేపలను చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది ఏలూరులోనే అతిపెద్ద చేపల మార్కెట్ అండి. మేము ఇక్కడ చేపలను ఎలా కొన్నాము, ఎలా కట్ చేయించాము, ఈ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేయబోతున్నా. ఒకవేళ ఈ విషయాలన్నీ మీకు కావాలి అంటే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఈ రోజు సండే అండి. మార్నింగ్ లేచేసరికి వర్షం పడుతూ ఉంది. అయినా సరే fish market ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి మా హస్బెండ్తో పాటు నేను పిల్లలు కూడా రావడం జరిగింది. ఈ అడ్రస్ వచ్చేసి ఇది గజ్జలవారి చేపల మార్కెట్, ఏలూరులోనే అతిపెద్ద చేపల మార్కెట్. హోల్సేల్గా ఒకవేళ మీరు ఎలాంటి చేపలను తీసుకోవాలన్నా, అవి పెద్ద చేపలు కావచ్చు, ఎండు చేపలు కావచ్చు, రొయ్యలు ఇలాంటివి ఏం తీసుకోవాలన్నా ఇది ఒక ఫేమస్ చేపల మార్కెట్ అండి. మీకు ఎప్పుడైనా ఏలూరులో కావాలి అంటే ఈ చేపల మార్కెట్కి వెళ్తే మీకు హోల్సేల్గా చేపలు అనేవి లభిస్తాయి. ఇంకా మేమైతే వెళ్ళామండి. ఇది ఇంకొక అడ్రస్ ఏంటంటే బుద్ధ పార్క్ అంటారు కదా, ఏలూరులో బుద్ధ పార్క్ బ్యాక్ సైడ్ ఈ మార్కెట్ ఉంటుంది. నేను మా హస్బెండ్ పిల్లలిద్దరం కలిసి వెళ్ళాము. అప్పటికే వర్షం అయితే పడుతుంది. అయినప్పటికీ అసలు ఈ fish market ఎలా ఉంటుందో చూద్దామని ఇంట్రెస్ట్తో వచ్చాను. అలాగే మీకు కూడా షేర్ చేద్దాం, ఎందుకంటే చాలా మంది ఏలూరులో ఉంటారు, లేదంటే చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్నప్పటికీ ఏలూరులో పెద్ద fish market ఎక్కడ ఉందో తెలియదు. అలాంటి వారి కోసం స్పెషల్గా వీడియో చేయాలని అయితే నేను వర్షంలో తడుచుకుంటూ వెళ్ళాను. బైక్ మీద కదండి, అందుకని ఆటోమేటిక్గా తడుస్తూనే వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మేము 2 కేజీలు చేప తీసుకున్నాము. అయితే సగం ఫ్రై చేసి సగం కర్రీ చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇది పెద్ద చేప కావడంతో ఫ్రై పీసెస్ తక్కువగా ఉన్నాయండి. అందుకని ముందుగా కర్రీని మీతో షేర్ చేసుకుందామని ఫస్ట్ అయితే నేను కర్రీని ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఈ చేప పేరు శీలావతి అంటండి. దీని కాస్ట్ వచ్చేసి మేము 300కి తీసుకున్నాము. ఆ తర్వాత ఇప్పుడు చేప అయితే తీసుకున్నాను, కానీ దీన్ని నాకు కట్ చేయడం రాదు ఎలా అనుకుంటే, నాకు తెలియని విషయం ఏంటంటే ఆ పక్కనే ఆ ఫిష్ని శుభ్రంగా క్లీన్ చేసి దాన్ని కట్ చేసే వాళ్ళు ఉంటారంట. కాకపోతే దానికి కూడా అమౌంట్ తీసుకుంటారు. ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఎంతవరకు వెళ్ళకపోతే ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం అండి వెళ్ళడం, ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా ఫస్ట్ అయితే చేపను తీసుకున్న తర్వాత అలా వెళ్ళేసరికి మా దగ్గరికి రండి, మా దగ్గరికి రండి, మేము కట్ చేస్తామని వచ్చారు. 40 రూపీస్ తీసుకున్నారండి. ఇదిగోండి ఒక పెద్ద ఆవిడ వచ్చింది, ఆవిడకైతే ఇచ్చాము. ఎందుకంటే సీనియారిటీగా ఉన్న ఆవిడ కొద్దిగా నీట్గా కట్ చేసి మనకు కావాల్సినటువంటి పీసెస్ కట్ చేస్తారని చెప్పేసి కొద్దిగా సీనియర్గా ఉన్న ఆవిడ దగ్గరికి అయితే మేము వెళ్ళాము. చేప పెద్దది కానీ దాని నిండా శన అంటారు కదా, అదే ఉండిపోయింది. నాకైతే నిజంగా అది వండడం రాదండి, కానీ మీకోసం నేను ఏదో రకంగా నేర్చుకుని మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. మేము మంచి వర్షంలో వెళ్ళామేమో, అసలు చుట్టూ అసలే చేపలేమో చాలా నీసు వాసన వచ్చిందండి. ఏదేమైనప్పటికీ వీడియో షూట్ చేయడం కోసమే నేను వెళ్ళడం అయితే జరిగింది, కానీ లేదంటే ఆ టైంలో మాత్రం అసలు నేను వెళ్ళకూడదు. ఎందుకంటే అసలు అమ్మో ఆ స్మెల్ అసలు తట్టుకోలేకపోయాను. ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే వర్షం లేని టైంలో వెళ్ళండి, లేదంటే మీ హస్బెండ్ని పంపించండి. అదండి విషయం అయితే. చూసారు కదా, చాలా ఈజీగా కట్ చేస్తున్నారు. ఇప్పుడు నేను ఇవి కట్ చేసిన తర్వాత నిజం చెప్పాలంటే ఆవిడ బూడిద రాస్తూ ఆల్రెడీ ఇంతకు ముందు కడిగిన చేపల నీళ్లతోనే కడగడం నాకైతే చాలా చిరాకు అనిపించింది. కానీ మనకి కట్ చేయడం రాదు కాబట్టి తప్పదు, ఇంకా ఎలా కట్ చేసినా 40 రూపీస్ అయితే తీసుకున్నారు. దీని తర్వాత నేను ఇంటికి వెళ్ళి ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నాను అనేది కూడా ఇంకొక వీడియోలో మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఈ వీడియో, ఆ వీడియో, దాంతో పాటుగా ఫిష్ కర్రీ నేను ఎలా ప్రిపేర్ చేశాను, ఈ 3 వీడియోలు కూడా మీరు మిస్ కాకుండా చూడండి. మీ కొరకు ఈ వీడియో స్పెషల్గా షూట్ చేయడం అయితే జరిగింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఏలూరులోనే అతిపెద్ద చేపల మార్కెట్ ఎక్కడ ఉందో, అదే విధంగా చేపలను ఎలా కట్ చేస్తారో ప్రతి విషయాన్ని కూడా ఈ వీడియోలో మీకు ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ వీడియోలో మీకు క్లియర్ గా చూపించాను. ఒకవేళ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అదే విధంగా ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది కూడా పెట్టిన వీడియోస్ అన్ని చూస్తున్నారు కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా తప్పకుండా నన్ను ఫాలో అవుతూ ఉండండి. Bye friends.